Welcome to JP News.
సెప్టెంబర్ 25, 26 తేదీలలో వెంకటగిరి పట్టణంలో నిర్వహించే గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ శ్రీ పోలేరమ్మ జాతరను నిర్విఘ్నంగా నిర్వహించుకునేందుకు MLA Kurugondla Ramakrishna, Gudur sub collector Raghavendra Meena, DSP Ramana Kumar ఆధ్వర్యంలో పట్టణ మున్సిపల్ కౌన్సిల్ హాలు నందు గురువారం వివిధ శాఖల అధికారులతో జాతర సమన్వయ సమీక్షా సమావేశము నిర్వహించారు. మున్సిపల్, పోలీస్, విద్యుత్, రోడ్డు భవనములు, రోడ్డు రవాణా, అగ్నిమాపక, ఆరోగ్యం, రెవెన్యూ, ఆడిట్ మరియు పశుసంవర్ధక శాఖ అధికారులతో నిర్వహించిన ఈ సమీక్ష సమావేశానికి ఆయా శాఖల అధికారులు హాజరయ్యారు. అమ్మవారి జాతరను కనీవిని ఎరగని రీతిలో వైభవోపేతంగా జరిపేందుకు వివిధ శాఖలు చేపట్టవలసిన కార్యక్రమంలో విధి విధానాలను ప్రధానంగా చర్చించారు. 25వ తేదీ రాత్రి పుట్టినింట అమ్మవారి ప్రతిమను రూపుదిద్ది మెట్టినింట అలంకరణతో ఉత్సవమూర్తిగా అదే రోజు రాత్రి తెల్లవారుజామున అమ్మవారి దేవస్థానం వద్ద స్వర్ణ కిరీట ఆభరణాలతో కొలువుదీరిన రోజు నుంచి 26వ తేదీ గురువారం లక్షలాది మంది భక్తుల దర్శన అనంతరం అదే రోజు సాయంత్రం రథోత్సవం, అమ్మవారి నిరూపణ కార్యక్రమాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా భక్తులకు ప్రశాంత వాతావరణంలో దర్శన సౌకర్యాలు ఏర్పరచుటలో పోలీస్ మరియు సంబంధిత శాఖలు తీసుకోవాల్సిన చర్యలు ప్రధానంగా చర్చించారు. ఈ కార్యక్రమంలో అధికారులతో పాటు పట్టణ ప్రముఖులు, నాయకులు తదితరులు హాజరయ్యారు.
మున్సిపాలిటీ ఏమైనా ట్యాంకర్లు ఉన్నాయా?
రెండు ఉన్నాయి సార్.
రెండు ట్యాంకర్లు ఏర్పాటు చేయండి, ఆ గ్రౌండ్లో పెట్టేసేయండి.
ఓకే సార్.
చాలా సంతోషం సార్. గౌరవ
ఒక పోలీసు, లేకపోతే ఒక రెవెన్యూలో, లేకపోతే ఒక ఎమ్మెల్యే గారు, లేకపోతే ఒక దేవాదాయ శాఖ కాదు, అందరూ కూడా సమాన బాధ్యత వహించాలి. ఎవరైతే ఏ యొక్క డిపార్ట్మెంట్ ఎక్కువ కాదు, ఏ డిపార్ట్మెంట్ తక్కువ కాదు, అన్ని డిపార్ట్మెంట్ సమానం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ఇది నాదే బాధ్యత, ఎందుకంటే బాగా సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే పట్టుదలతో ఉండండి. ఎవరి పాత్ర వాళ్ళు చేయాలి. ఎందుకంటే వాళ్ళు చేస్తారా మనకెందుకు, వీళ్ళు చేస్తారా మనకెందుకంటే మాత్రం ఫెయిల్ అయింది ప్రోగ్రామ్. కాబట్టి ఫెయిల్ కాకుండా బాగా సక్సెస్ అవ్వాలంటే ప్రతి ఒక్కరు కూడా ఇది నా బాధ్యత, నేను చేయాలనే దృక్పథంతో ఉండండి. ఇంకా ప్రత్యేకించి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి సుమారు 1200 మంది డ్రా చేస్తున్నాం ఇక్కడ సిబ్బందిని. ఇప్పుడు ఈ లాస్ట్ గతంలో ఏ విధంగా జరిగిందో అదే విధంగా జరుగుతాం. ఇంకేమైనా చిన్న చిన్న లోపాలంటే ఆ లోపాలు కూడా మొత్తం కూడా సెటిల్ చేసి వీలైనంత వరకు పబ్లిక్ ఇబ్బంది లేకుండా మా యొక్క బందోబస్తు ఉండింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్ అంతా కూడా పోలీస్ డిపార్ట్మెంట్తో కోఆపరేట్ చేయాలి. ఎందుకంటే కొన్ని నియమ నిబంధనలు పడతాం. కారణం ఏంటి? పబ్లిక్ సౌకర్యంగా రావటానికి పోవటానికి వీలుగా కొన్ని నియమ నిబంధనలు పడతాము. ఆ నియమ నిబంధన ప్రతి ఒక్కరు దయచేసి పాటించాలి. పాటించి ఈ యొక్క జాతరని సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేయాలి, మంచి పేరు తేవాలి. మనం ఏంటంటే మనం బాగా చేసి స్టేట్ గవర్నమెంట్కి మంచి పేరు వస్తుంది. ఎందుకంటే ఇది స్టేట్ ఫెస్టివల్, స్టేట్ ఫెస్టివల్ కాబట్టి మనం బాగా చేస్తే మన రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. Okay, thank you.
Will be required from the police department post కానీ, Then proper బందోబస్తు సంబంధించి command and control center, these things will be established near the tri junction of the temple to there, so that proper coordination can be ensured. అక్కడ మనము ఒక లాస్ట్ అండ్ ఫౌండర్ కౌంటర్ కూడా సెటప్ చేస్తాను, so that can also be ensured, so that if anyone is lost, we can announce it through the public announcement system. Yes, it is abolished. So excise department నుంచి you have to ensure the closure of these two.
Close shops, yes.
ఎన్ని shops ఉన్నాయి ఇక్కడ?
11 shops, one bar.
11. So for that you have to ensure that on 25th and 26th ఇది రెండు shop it should be closed.
26, 2 days.
ఇది మాకు క్లోజ్ కావాలి. Whatever will be the formalities for that, you should ensure that the communication should be through the department.
Through collector order we have to get, sir.
So ఒక
2 రోజులు. 2 days, sir. Friday.
చిన్న విషయం, 17th కి కలెక్టర్ గారు కూడా ఇక్కడ he also conduct meeting here.
టికెట్స్కి 5 laddus sir, 200 rupees tickets 2 laddus sir. Counters వచ్చి ఎగ్జిట్ దగ్గర ఉంటుంది సార్.
Refrigeration counter
200 rupees టికెట్కి 2 లడ్లు ఇస్తారు సార్ ఫ్రీగా.
200 రూపీస్కి రెండు,
500 రూపీస్కి 5 laddus sir, free laddu sir.
okay, 2 laddu. Happy atmosphere for all.
Places select చేస్తున్నాం సార్.
So <coughs> we have to,
అక్కడే ఉన్న మరి
గారికి, మా గూడూరు డిఎస్పీ గారికి తమకు నమస్కారం సార్. సార్, మెయిన్ వచ్చేసి ట్రాఫిక్ వచ్చేసి మేము ఏ ప్రాబ్లం లేకుండా చూసుకుంటాం సార్. టౌన్ మొత్తము మనకు ప్రాబ్లం వచ్చే దగ్గర అల్లా క్యూ లైన్లోనే సార్. ఆ క్యూ లైన్ మనం ప్రాపర్గా మేనేజ్ చేసుకుంటే ఈ ఇష్యూ ఏమి ఉండదు సార్. ఇప్పుడు 300 పెడతా ఉన్నారు కదా సార్ ఈఓ గారు, అదీను ఫ్రీ క్యూ లైను, అవి రెండు ప్రాపర్గా మెయింటైన్ చేస్తే దానికి సంబంధించి బందోబస్తు మేము వేసుకుంటాం సార్. వెళ్ళేటప్పుడు ఎటువంటి అక్కడ ఇష్యూస్ లేకుండా ప్రాపర్గా టికెట్ ఇచ్చి.
so MLA గారు, ఈ లైన్ కోసం what we can do with one line,
Vishwodaya college ground లేదు సార్, ఉన్నాయి సార్, 5 పాయింట్స్ ఉన్నాయి సార్.
only one parking point will be నా 5 point,
అక్కడ స్టాఫ్ ఉంటారు sir.
5 point will be needed.
Yes sir.
Where
Sir, మన బొగ్గులమెట్ట సైడ్ ఒకటి సార్, మన ఇటు మన ఇక్కడ మదర్స్ అకాడమీ సైడ్ ఒకటి సార్,
Gosha hospital, sir.
Gosha hospital ఒకటి sir, Vishwodaya college sir.
Swadaya ZP high school.
So last time there was no issue of traffic. Okay, so that old bus stand వరకు అది
Old bus stand వరకు
100 meters,
that is sufficient,
100 metres
100 meters.
that is sufficient చేయగలరు.
Sufficient, sufficient.
Old bus.
Okay. Then anyway no vehicles will be allowed in that is already there.
Yes sir. Yes.
And At this Virupana place, you have to ensure that the barricadings are proper and no one should be able to enter inside.
Yes sir. Sir, sir,
R&B department నుంచి
మేము communicate
at the river, at the bridge, మీరు వెరీ స్ట్రాంగ్ బ్యారికేడ్స్ అక్కడ కావాలి. People should not fall in the river that time.
ఉంటాయి sir. Night time only 7:30 అవుతుంది సార్. చీకటిగా ఉంటుంది, అందరూ మట్టిల కోసం ఇబ్బంది పడతారు.
అర్థం అవుతుంది.
మనకి ఆ చీకట్లో కనిపించదు సార్. ఎంతమంది పోలీసులు ఉన్నా కూడా చీకట్లో ఇబ్బంది అవుతుంది.
అంతే.
Generator is must sir.
Okay, so last time municipal department నుంచి జనరేటర్ అరేంజ్ చేయగలరా?
Please sir.
Ensuring of that checking.
No, you are there కదా that time?
Yes sir, I'm there.
Who can arrange generator then?
Sir, one suggestion, one request, sir.
Government లో ఎవరు అరేంజ్ చేయగలరా?
Instead of providing generator and separate wiring and all that, now in Vijayawada for flood areas, generator with molded generator set is, it is movable, sir. Anywhere it can be fixed, kept.
Okay.
So that is safety wise also it is good, sir. They got it 3 to 4, anywhere they can be moved.
Sufficient అవుతుంది సార్. అవసరాన్ని బట్టి మేము మళ్ళీ అట్లే సార్, అట్లే అట్లే అట్లే.
Okay, so I think most of the things are discussed.
Sir, yes sir. ఎవరిని కూడా అలో చేయకుండా దానికి ప్రొటెక్ట్ చేస్తాం సార్. నమస్కారం. ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి సార్.
Encroachment కోసం నేను
పార్టీ పెట్టుకుంటాం సార్ మా పోలీస్ పర్సన్స్ని, అట్లాగే మున్సిపల్ అథారిటీస్ని కూడా, మా రెవెన్యూ పీపుల్ని కూడా అటాచ్ చేస్తే మేము.
ఇన్స్ట్రక్షన్ క్లియర్ ఉన్నాయి మీకు. So all the things anyway.
Shri Shri Poleramma జాతర సందర్భంగా మనకి కొత్తగా వచ్చినటువంటి సబ్ కలెక్టర్ గారు, డిఎస్పీ గారు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, జాతర ఏర్పాట్లు గతంలో కన్నా కూడా పకడ్బందీగా బాగా ఉండాలి, వచ్చేటువంటి భక్తులు ఫ్రీగా దర్శనం చేసుకోవాలి అనే కాన్సెప్ట్తోనే ఇప్పుడు కూడా మనం మీటింగ్ పెట్టుకొని చెప్పుకోవడం జరిగింది. ఖచ్చితంగా భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఫ్రీగా అందరూ కూడా దర్శనం చేసే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సబ్ కలెక్టర్ గారు కూడా మరి చూసి ఆ క్యూ లైన్లు కూడా మళ్ళీ కూడా పర్యవేక్షించి ఖచ్చితంగా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
Today, coordination meeting was conducted regarding the Shri Shri Poleramma Jatra. Today in the meeting, Honorable MLA Garu, DSP Garu, Nenu, and all the divisional officers, we issued instruction that which are the department needs to, what work needs to be done by the department, and we'll try to ensure that proper coordination is between all the departments, and this festival, state festival, will celebrate with in a smooth, free flow, and so that devotees are also able to have good darshan, and the festival is celebrated in a proper manner. Thank you.